ఫ్రెండ్స్, మీరు చూస్తున్న ఈ వీడియో శ్రీశైల క్షేత్రంలో ఉన్న శివాజీ స్ఫూర్తి కేంద్రం. ఈ శివాజీ స్ఫూర్తి కేంద్రం చూస్తే మీరు శివాజీ జీవిత చరిత్ర మొత్తం తెలుసుకుంటారు. ఈ శివాజీ స్ఫూర్తి మందిరము శ్రీశైలం ప్రధాన శివాలయం అయిన జ్యోతిర్లింగం ఉన్నటువంటి ఆలయానికి సుమారు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఇది శివాజీ నడయాడినటువంటి ప్రదేశం. ఇది అందరూ చూడవలసినటువంటి చాలా అందంగా ఉంటుంది. ఇది శివాజీ దర్బార్ ముఖ్య అనుచరులతో సమావేశంలో ఉన్నటువంటి చిత్రాలు. ఈ కాంచన చిత్రాలలో జీవకళ ఉట్టిపడుతున్నట్టు ఉంటుంది. అంతేకాదు, ఈ శిల్పాల కింద వాటి పేర్లు కూడా రాశారు. అంతేకాదు, ఈ గోడల చుట్టూ శివాజీ చరిత్రను శిల్పాల రూపంలో మనకు కళ్ళకు కట్టినట్టు చిత్రీకరించారు. అంతేకాకుండా వాటి కింద అన్ని భాషలలో లిఖించారు కూడా. ఇక్కడ మీరు చూడవచ్చు, శ్రీశైలం నుంచి తిరుమల వెళ్ళి బాలాజీ వెంకటేశ్వర స్వామిని దర్శించిన శివాజీ అని రాసి ఉంది. ఇక్కడ చిత్రాల రూపంలో అంతా మనకు శివాజీ చరిత్ర కనిపిస్తుంది. కేవలం 5-6 నిమిషాలలోనే మొత్తం చరిత్ర తెలుసుకోవచ్చు. శివాజీ గొప్పతనం ఏంటో ఈ చిత్రాల ద్వారా మనకు తెలుస్తుంది. ఈ చిత్రంలో శివాజీ మహారాజ్ కావేరీ నది దగ్గర గల తంజావూర్ జింజీ కోటను జయించడానికి వెళ్తూ తోవలో భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి దర్శనానికి శ్రీశైలం వచ్చెను. ఇక్కడ దేవాలయానికి ఉత్తర ద్వార గోపురం కట్టిస్తున్న దృశ్యము చూడవచ్చు. మీరు శివాజీ చరిత్ర తెలుసుకోవాలనుకుంటే మా వీడియో చూడండి. మొత్తం శిల్పాల రూపంలో ఉన్నటువంటి శివాజీ చరిత్ర మొత్తం తెలుపబడింది.
క్రింద మా వీడియో లింక్ ఉంది, చూడండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.